మిర్చి రైతులకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో మిర్చి ఎక్కువగా సాగు చేసి ఈ సంవత్సరం వర్షాధారంగా సాగు చేయాల్సి వచ్చింది. మామూలుగా అయితే మిర్చి పంటకి దాదాపుగా ఎనిమిది నుంచి పన్నెండు తడులు ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా ఎర్ర నేలలో అయితే వారం వారం నీళ్ళు పెట్టాలి. కానీ ఈ ఏడాది వర్షాలు లేవు, ప్రాజెక్టులో నీళ్ళు లేవు, భూగర్భ జలాలు కూడా ఆరు వందల అడుగుకు పడిపోయాయి. పది సంవత్సరాల క్రితం బావిల ద్వారా మిర్చి పండించిన రైతులు ఈ సంవత్సరం ఆ బావి పక్కనే మరో నాలుగు వందల అడుగులు బోర్లు వేయాల్సి వచ్చింది. ఖర్చు కూడా విపరీతంగా పెరిగింది. ఇక ధర చూసుకుంటే గత ఏడాది యావరేజ్ పాతిక వేలు ఉంటే ఈ సంవత్సరం యావరేజ్ పన్నెండు వేలు పదమూడు వేలకు అమ్ముకోవాల్సి వచ్చింది. ప్రస్తుతం అయితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు కంటే కొనుగోలు చేయట్లేదు. రైతులు చాలామంది అడుగుతున్నారు, ఈ ధరకు మేము మిర్చి అమ్ముకోవాలా ఉంచుకోవాలని. వెసులుబాటు ఉన్న వాళ్ళు ఉంచుకోవచ్చు, ఆర్థికంగా వెసులుబాటు లేని వాళ్ళు అమ్ముకోవచ్చు. ఎందుకంటే ఒక క్వింటా మిర్చి కోస్తే ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఖర్చు అవుతుంది. అంతకంటే తగ్గితే ఇక మిర్చి సాగు భవిష్యత్తులో ఉండదు. కాబట్టి చాలామంది రైతులు వచ్చే సంవత్సరం మిర్చి క్రాప్ హాలిడే ప్రకటించాలని కూడా సలహా ఇస్తూ ఉన్నారు. వరి పంటకి గనక క్రాప్ హాలిడే కోనసీమలో రైతులు ఎలాగైతే ప్రకటించారో ఆ విధంగా మిర్చి పంటకి క్రాప్ హాలిడే ప్రకటించాలని చాలామంది రైతులు, రైతు సంఘాల నేతలు కోరుతున్నారు. అయితే అది అంత సాధ్యం కాదు, అంత ఈజీ కాదు. క్రాప్ హాలిడేని మీరు మద్దతిస్తారా రైతు సోదరులు? కామెంట్ చేయండి. వచ్చే సంవత్సరం మిర్చి క్రాప్ హాలిడేకి వెళ్దామా అని ఒక రైతు అడిగాడు. మరి మీ సమాధానం కూడా చెప్పండి. ఒకేసారి మిర్చి పంట ఆపివేయడం అంటే కష్టం. ఒకేసారి మిర్చి పంట ఆపివేయకుండా సాగు విస్తీర్ణాన్ని గణనీయంగా తగ్గించుకోండి. పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, పాతిక ఎకరాలు వేసామని కాలర ఎగరేసుకొని తిరగొద్దు దయచేసి. అది ఒక్క సంవత్సరమే ఉంటుంది, తర్వాత తిరగడానికి కాలర కూడా ఉండదు. నాలుగు ఎకరాలు వేసేవాళ్ళు రెండు ఎకరాలు వేసుకోండి, రెండు ఎకరాలు వేసేవాళ్ళు ఒక ఎకరమే వేసుకోండి, ఎకరం వేసేవాళ్ళు అర ఎకరమే వేసుకోండి. పూర్తిగా ఒకేసారి ఆపితే మిర్చి రైతులంతా ఏం చేస్తారు? చేతిలో పని లేకపోతే ఇక ఏటు తీసుకొచ్చిన డ్రగ్స్కి డ్రగ్స్తో తయారు చేసిన మందు తాగాల్సి వచ్చింది. అది రెండు సంవత్సరాలు తాగిన తర్వాత తాగడానికి మనం ఉండం. అమ్మేవాడు ఆడు శుభ్రంగా అమ్మి వేల కోట్లు సంపాదించి ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని ఒకేసారి ఏల వేసుకొని కొనుగోలు చేసుకుంటాడు. ఇంకా తర్వాత జనాలందరినీ బానిసలుగా మారుస్తాడు. మిర్చి రైతులు వచ్చే ఏడాది క్రాప్ హాలిడేకి మీరు సిద్ధమా, లేదంటే సాగు విస్తీర్ణాన్ని సగానికి తగ్గించుకోవడానికి సిద్ధంగా ఉన్నారా అనే విషయాన్ని కామెంట్ చేయండి. ఇలాగే కనుక మిర్చి విస్తీర్ణం ఆల్రెడీ ఇప్పుడు పత్తి పంట ఎత్తిపోయింది, ఇంకా పత్తి వేయడం కూడా అనవసరం. కౌలుకైతే తీసుకునేవాడు ఎవడో లేడు. గతంలో కౌ పొలాలు కౌలు తీసుకుని కూడా పత్తి వేసేవాళ్ళు. ప్రస్తుతం ఊరికే ఇస్తామన్నా కూడా తీసుకుని వేసేవాళ్ళు లేడు. ఎందుకంటే గులాబీ పురుగు పరిస్థితి అలా ఉంది. ఎకరానికి నాలుగైదు క్వింటాలు కూడా కావడం లేదు. పత్తి పండిస్తే ఖర్చు ముప్పై వేలు, దాన్ని అమ్మితే పన్నెండు వేలే వస్తూ ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో పత్తి సాగు గణనీయంగా తగ్గింది గత ఏడాది.
దేశంలో రిక్షా వాడికి ఒక యూనియన్ ఉంటుంది, ఆటో వాడికి ఒక యూనియన్ ఉంటుంది, ఆర్టీసీ డ్రైవర్కి ఒక యూనియన్ ఉంటుంది, ఉపాధ్యాయులకు ఒక యూనియన్ ఉంటుంది. అలా ప్రతి రంగంలో పనిచేసే వాళ్ళందరికీ ఒక్కొక్కడికి ఒక యూనియన్ ఉంటుంది. రైతులకు మాత్రం యూనియన్ ఉండదు. రైతు సంఘాలు మాత్రమే ఉంటాయి, వాడు చెబితే ఎవడే ఉండదు. అందువల్ల ఎదురైన పరిస్థితులను బట్టి రైతు మారతాడు కానీ ఎవడు చెప్తే విండు. పత్తి తగ్గించమని ఎవడు చెప్పలేదు. వేసి వేసి నష్టాల్లో ఊబిలో కూరుకుపోయి ఇంకా పత్తి వేస్తే మనం కూడా మిగలమని రైతులే ఆపారు. మిర్చి పరిస్థితి కూడా అలాగనే తగలబడింది. తగ్గించండి అంటే ఎవడు తగ్గించడు. నాలుగు సంవత్సరాలు వరుసన నష్టాల్లో ఇరుక్కుపోతే ఇక మిర్చి వేస్తే మనం మిగలం, ఇంట్లో ఎవరు మిగలరు, ఇల్లు కూడా మిగలదు అని రైతే తగ్గిస్తాడు. అంతేగాని చెప్తే ఎవడు ఎండు. సాధ్యమైనంత వరకు మిర్చి సాగు విస్తీర్ణం తగ్గించుకుంటే మంచిది. వింటే మంచిది, వినకపోతే ఒక్కొక్కడికి ఇరవై లక్షలు ముప్పై లక్షలు అప్పులు తక్కువ లేవు. భూమి ఉండోడు ఏదో ఒక ఎకరం, అర ఎకరం, రెండు ఎకరాలు అమ్ముతాడు. భూమి లేనాడు ఐపీ అని రాసి ఒక జెండా ఇంటి ముందు ఎగరేస్తాడు. ఇంకా ఇచ్చిన వాళ్ళు పురుగు మందు తాగాల్సి వచ్చింది. అప్పు ఇచ్చినోడు పురుగు మందులు వాడికి అమ్మినోడు. వాడైతే ఐపీ జెండా ఎగరేశాడు కాబట్టి నా దగ్గర ఏం లేదు మీరు పీక్కోవడానికి అని చెప్పేస్తాడు. కోర్టుకు వెళ్ళిన వాడి దగ్గర పీకడానికి ఏముండదు, ఆ కొంప మీద రెండు రేకులు తప్ప. రాబోయే రోజుల్లో మిర్చి సాగు విస్తీర్ణాన్ని గణనీయంగా తగ్గించుకుంటే మంచిది. తగ్గించుకోకపోతే ఎవడి కర్మ వాడే అనుభవిస్తాడన్న విధంగా ఉంటుంది పరిస్థితి. ఎందుకంటే పత్తిలో మనం చూసాం, పత్తికి క్రాప్ హాలిడే ప్రకటించాలని ఎవడు పిలుపునివ్వలేదు. ఎందుకంటే పిలుపునిచ్చిన ఇల్లంతా ఎవడు ఎండ కాబట్టి. సాగు విస్తీర్ణం తగ్గింది వచ్చే సంవత్సరం అయితే ఎవడు వేయడు. మిర్చి కూడా తగ్గించండి. ఈ నూనె గింజల పంటలు వేసుకోవచ్చు, ప్రత్యామ్నాయంగా వేరుశనగ వేసుకోవచ్చు కొన్ని భూముల్లో, నువ్వులు కూడా వేసుకోవచ్చు, మంచి ధర ఉంది. కంది, మినుము ఇలాంటి పంటలు కూడా వేసుకోవచ్చు తక్కువ పెట్టుబడితో. కొంతవరకు మిర్చితో పోల్చుకున్నప్పుడు అవి బెటర్ అని చెప్పవచ్చు. తెలంగాణలో అయితే ముక్కోడు అందరితో ఈ ఆయిల్ పామ్ సాగు చేయించాడు. మరి వాళ్ళందరికీ సాగునీరు ఇస్తాడా లేదా తెలియదు. ఆయిల్ పామ్ సాగు అయితే పెద్ద ఎత్తున ఒక ఇరవై లక్షల ఎకరాల్లో నాటించాడు. ఇక ఖమ్మం, వరంగల్ ఈ ప్రాంతాల ఆయిల్ పామ్ సాగుకి బ్రహ్మాండంగా పనికి వస్తాయి ఆ భూములు. ఇప్పటికే అషారావుపేటలో ప్లాంట్ బా బాగా నడుస్తూ ఉంది. అయితే ధరలు హెచ్చు తగ్గులు ఉన్నాయి. ఒకసారి టన్ను పద్దెనిమిది వేలు అంటారు, ఒకసారి ఆరు వేలు అంటారు. అయితే పెట్టుబడి తక్కువ కాబట్టి ఒకసారి వేస్తే ఇరవై ముప్పై సంవత్సరాలు ఉంటుంది కాబట్టి వచ్చినప్పుడు నాలుగు సంవత్సరాలు ఒకసారి అన్న మంచి రేటు వచ్చి ఎకరానికి నాలుగు లక్షలు వస్తాయి. మిగతా టైంలో దాని ఖర్చులు దానికన్నా వస్తాయి. ఇక మిర్చికి లాగా పురుగు మందు దానికి కొట్టే పని లేదు. అలాంటి పంటలు ఏదన్నా వేసుకోవాల్సిందే కానీ ఇక మేము మిర్చి వేస్తాము, మిర్చి ఏడు సంవత్సరాలు ఎత్తే పైన కొమ్మలకే కాదు ఏళ్ళకు కూడా మిరపకాయలు కాస్తాయని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఏరుకు గాయడం కాదు, చెట్టుకు గాయడం కాదు, ఆడా ఏడా గాయడం కాదు, కాపిచ్చేవాడు ఉండడు. రాబోయే రోజుల్లో మిర్చి సాగు విస్తీర్ణాన్ని తగ్గించుకోవాలి. దానిపైన మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.